మరణం తరువాత ప్రతి ఆత్మ ఇంత భయంకరమైన నదిని దాటాలా? సో స్టోరీలోకి వెళ్లే ముందు ఇట్లాంటి వీడియోస్ కోసం లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అకార్డింగ్ టు garudapurana, మనిషి చనిపోయిన తర్వాత ప్రతి ఆత్మ స్వర్గానికో లేక నరకానికో వెళ్తుంది. కానీ అది డైరెక్ట్ గా కాదు. ముందుగా vaitarani నది అనే భయంకరమైన నదిని దాటాలి. ఈ నది యొక్క వెడల్పు 100 యోజనాలు, అంటే దాదాపు 1200 కిలోమీటర్లు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మన కర్మలను బట్టి ఈ నది రూపం మారిపోతుంది. ఒకవేళ మనం పుణ్యకర్మలు చేస్తే ఈ నదిని చాలా తేలిగ్గా దాటేస్తాం. కానీ అదే చెడు కర్మలు చేస్తే ఈ నది ఎంత భయంకరంగా ఉంటుందో చెప్తాను, ఊహించుకోండి. నది ఒడ్డున ఎముకలు గుట్టలు గుట్టలుగా పడేసి ఉంటాయి. ఈ నది నీళ్లతో కాదు, మనుషుల రక్తంతో నిండి ఉంటుంది. ఇందులో రకరకాలైన మొసళ్ళు, తాబేలు, పాములు, వివిధ క్రిమి కీటకాలు ఆత్మలను హింసిస్తూ ఉంటాయి. ఒక్కో చోట ఈ నది నీరు మరుగుతూ ఇంకో చోట చాలా చల్లగా ఉంటుంది. ఈ నదిలో మనుషుల మలినాలు, మాంసపు ముద్దలు ప్రవహిస్తూ ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు బ్రతికున్నప్పుడే మంచి పనులు చేసుంటే బాగుండేది అని ఆత్మ నరకయాతన అనుభవిస్తూ ఈ నదిని దాటుతుంది. దీని గురించి మీరు ఊహించుకోలేకపోతే janakiram.cosmictube channel వారు చాలా డీటెయిల్ విజువలైజేషన్ చూపించారు. ఒకసారి చూడండి. లింక్ మీకు డిస్క్రిప్షన్ అండ్ పిన్నెడ్ కామెంట్లో దొరుకుతుంది.